మండల కల్పన hyderabad నుంచి వచ్చారు. మీ బంధువులందరూ కూడా సారలమ్మ గేట్ దగ్గర ఉన్నారు, బయటికి వెళ్ళే గేట్ దగ్గర ఉన్నారు. కల్పన మీ బంధువులందరూ కూడా సారలమ్మ గేట్ దగ్గర ఉన్నారు, అక్కడికి వెళ్ళి కలవండి. సమ్మక్క ఎంట్రన్స్లో ఉన్న వాళ్ళు కొంచెం ముందుకు మూవ్ చేయండి సార్, ఇదంతా దర్శనం ముందుకు అవుద్ది. అక్కడ ఆగిపోయిన వాళ్ళు ముందుకు మూవ్ చేయండి. బాబు బెల్లం ఎంట్రన్స్ వాళ్ళు ముందుకు రమ్మని చెప్పండి. ముందుకు వచ్చి దర్శనం చేసుకోండి అమ్మా, మీకంతా చాలా ఖాళీ ప్రదేశం ఉంది, ఇదంతా ముందుకు రావాలి.
ఒకటి ఆన్ చేసినావా? మొబైల్ రావు.
శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేసున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. భక్తుల సౌకర్యార్థం telngana రాష్ట్ర ప్రభుత్వం ములుగు జిల్లా అధికార యంత్రాంగం వారు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి భక్తులకు అన్ని విధాల సర్వీస్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అధికారుల సమక్షంలో వారి సూచనల మేరకు మీరు దర్శనం చేసుకుంటే చాలా ప్రశాంతమైన దర్శనం జరుగుతుంది. సారలమ్మ ఎగ్జిట్ గేట్ ఒకసారి ఓపెన్ చేసి ఆ శానిటేషన్ సిబ్బందితో అదంతా శుభ్రం చేయించుకొని మళ్ళీ గేటు తాళం వేసుకోవాల్సింది తెలియజేస్తున్నాం.
కెమెరా అంటే
Out gate exit 2 open చేయండి ఒకసారి.
అది కావచ్చు సార్.
సారలమ్మ గద్దె పక్కన ఉన్న ఎగ్జిట్ గేట్ 2 శానిటేషన్ సామాగ్రి ట్రాక్టర్ ఉంది. అది బయటికి వెళ్ళటానికి, ఆ వెహికల్ బయటికి వెళ్ళటానికి గేటు అక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళు గేటు ఓపెన్ చేయండి. సారలమ్మ ఎగ్జిట్ గేట్ 2 ఆ డ్యూటీ పాయింట్లో ఉన్నవారు ఆ గేటు ఓపెన్ చేసి ఆ వెహికల్ బయటికి పంపించండి.
భక్త మహాశైలకు విజ్ఞప్తి, సమ్మక్క సారలమ్మ గద్దెల చుట్టూ ఉన్నటువంటి భక్తులు దర్శనం చేసుకుంటూ ముందుకు జరగాలి. లోపలికి పోనిచ్చేటువంటి సమ్మక్క సారలమ్మ గద్దెల లోపలికి వెళ్ళే అవకాశం ఉండదు. బయట నుండి స్వామివారిని అమ్మవార్లను దర్శనం చేసుకొని ముందుకు జరగాలి. కేవలం దర్శనం చేసుకుంటూ ముందుకు జరగాలండి. లోపలికి వెళ్ళనిచ్చే అవకాశం లేదు.
అమ్మవారిని దర్శనం చేసిన భక్తులకు విజ్ఞప్తి, గద్దె చుట్టూరు కూడా రెండు వైపులా గేట్లు ఉన్నాయి. ఆ గేట్ల ద్వారాగా అమ్మవారిని దర్శనం చేసుకోండి. గద్దెలపై పైకి అనుమతి లేదు కాబట్టి అమ్మవారిని ఆ క్యూ లైన్ మార్గం ద్వారా దర్శనం చేసుకోండి.
టూ కాడ ఎవరు లేరు, వచ్చినా వేరే వాళ్ళని చెప్పి పక్కన ఉన్నారు.
ఆయన చెప్పి వచ్చేస్తా. V6 అతను ఉన్నాడులే, చెప్పొస్తా.
అమ్మవారిని దర్శనం చేసిన భక్తులకు విజ్ఞప్తి, సమ్మక్క అమ్మవారిని దర్శనం చేసుకునేవారు గద్దెల చుట్టూరు కూడా రెండు వైపులా క్యూ లైన్ మార్గం ఉంది. బాబు ఎవరమ్మా పైకి ఎక్కుతున్నారు, ఏం చేస్తున్నారు అక్కడ వాలంటీర్స్? బెల్లం వాలంటీర్స్, మీ ఎదురుగా మనిషి దాటి వస్తే ఏం చేస్తున్నారు? అంతమంది ఎందుకున్నారు అక్కడ? పంపించండి, దాటొద్దు, అలా గేట్ ఎవరిని దాటవద్దు. అమ్మవారికి రెండు వైపులా దర్శన మార్గాలు ఉన్నాయమ్మా, అందరూ కూడా ఆ రెండు వైపులా దర్శన మార్గాలను చేసుకోండి. గద్దెల మీదకి ఎవరిని పంపరు.
వాలంటీర్స్ దయచేసి మీరు అక్కడ భక్తుల్ని ఆగనీయకుండా చూడాలి. మీ వల్లనే కొంతమంది ఆగుతున్నారు, మీరు ఏదో ఇస్తారు అని ఆపుతున్నట్టుంది.
బెల్లం బెల్లం ఇస్తే వెళ్ళిపోతుంది.
ప్రసాదం వాళ్ళది వాళ్ళకి ఇస్తే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. భక్తులు రద్దీగా ఉండే స్థలాల్లో జేబు దొంగలు ఉండే అవకాశం ఉంటుందండి. తమ తమ వస్తువులపై జాగ్రత్త వహించవలసిందిగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా సమ్మక్క గద్దె ముందున్నటువంటి ప్రాంతంలో అందరూ కూడా నిలబడిపోయారు. గద్దె లోపలికి ఎవరిని కూడా ఎలో చేసే పరిస్థితి లేదండి. అందరూ కూడా అమ్మవార్లను దర్శనం చేసుకుంటూ ముందుకు జరగాలి. గద్దె లోపలికి ఎవరిని కూడా ఎలో చేయరండి. మీరు అనవసరంగా అక్కడ నిలబడి మిగిలిన వాళ్ళని ఇబ్బంది పెట్టవద్దు. ఒక భక్తుడి పర్సు పోయిందండి. ఎవరికైనా దొరికినట్టయితే తీసుకొచ్చి ఈ మైక్ పాయింట్ వద్ద ఇవ్వగలరని మనవి. భక్త మహాశైలకు విజ్ఞప్తి, భక్తులు రద్దీగా ఉండే స్థలాల్లో జేబు దొంగలు ఉండే అవకాశం ఉంటుంది. భక్తులు తమ తమ వస్తువులపై జాగ్రత్త వహించవలసిందిగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా మహిళా భక్తురాళ్లకు మనవి చేసేది ఏమనగా, మీ యొక్క అమూల్యమైనటువంటి ఆభరణాలు అవన్నీ కూడా భద్రపరుచుకోవాలి. చెంగు కప్పుకొని వీలైనంత వరకు లోపలికి వచ్చే ప్రయత్నం చేయాలని మనవి చేస్తున్నాం.
మహిళా భక్తురాళ్ళు తమ యొక్క ఆభరణాలను రక్షించుకునేందుకు గాను చెంగు కప్పుకొని దర్శనానికి రావాల్సిందిగా, భక్తులు రద్దీగా ఉండే అక్కడ జాగ్రత్త వహించవలసిందిగా మనవి. మల్లేశం గారికి సంబంధించినటువంటి ఒక పర్సు దొంగతనం చేయబడింది. ఎవరికైనా దొరికినట్టయితే అందులో అమూల్యమైనటువంటి విలువైనటువంటి అన్ని వస్తువులు ఉన్నాయి, కార్డ్స్ ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా దొరికితే ఇక్కడ మైక్ పాయింట్ వద్ద ఇవ్వవలసిందిగా మనవి. మల్లేశం గారికి సంబంధించిన పర్సు పడిపోయిందండి. ఎవరికైనా దొరికినట్టయితే తీసుకొచ్చి మైక్ పాయింట్ వద్ద ఇవ్వగలరు. అందులో విలువైనటువంటి కార్డ్స్ అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా పక్కకు ఎవరైనా డబ్బులు తీసుకొని పక్కకు పడేసినా కూడా దొరికిన వాళ్ళు మైక్ పాయింట్లో ఇవ్వగలరు.
తీసుకెళ్ళిపోను అయితే.
భక్తులు రద్దీగా ఉండే స్థలంలో జేబు దొంగలు ఉండే అవకాశం ఉంటుంది. దయచేసి మీ మీ వస్తువులపై జాగ్రత్త వహించగలరు. నెమ్మదిగా దర్శనం చేసుకుంటూ అమ్మవార్లను దర్శనం చేసుకుంటూ ముందుకు జరగాలి. బంగారం ప్రసాదం మీరు విసిరేసే ముందు వెనక ముందు చూసుకోగలరు. ఇంకొక భక్తుల మీద పడ్డట్టయితే వాళ్ళకి ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. మీరు విసిరే విధంగానే వెనక వాళ్ళు విసిరితే మీకు కూడా తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆ ప్రయత్నం చేయొద్దు. దయచేసి అక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్కి అందజేస్తే వాళ్ళు గద్దె లోపలికి ఇవ్వడం జరుగుతుంది.
దయచేసి భక్తులు దర్శనం చేసుకుంటూ ముందుకు జరగాలండి. ఎక్కడ వాళ్ళు అక్కడే నిలబడిపోతున్నారు. అమ్మవార్లను దర్శనం చేసుకుంటూ ముందుగా సమ్మక్క అమ్మవారు ఉన్నారు, తర్వాత సారలమ్మ అమ్మవారు ఉన్నారు. దర్శనం చేసుకుంటూ ముందుకు జరగాలి.
కొబ్బరి నీళ్ళు క్లీన్ చేయమంటే ఇటు పోతే
క్లీన్ అయితలేదా?
మొత్తం ఆగుతానే కదా ఆడ.
స్లో పెట్టలే వాళ్ళు.
నిన్న ఉడికి
భక్త మహాశయులకు విజ్ఞప్తి, భక్తులు దర్శనం చేసుకుంటూ ముందుకు జరగాలి. ఎక్కడికక్కడ నిలబడిపోతున్నారు. ముందు అమ్మవారిని దర్శనాలు చేసుకుంటూ మీరు ఒక పక్కకు వచ్చి నిలబడాలి. అంతేకాని క్యూ లైన్లో నిలబడటం వల్ల వెనక భక్తులకి దర్శనం చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. దర్శనం చేసుకుంటూ ముందుకు జరగాలని తెలియజేస్తున్నాం. మేడ్చల్ ప్రమీల గారు, మీరు తప్పిపోయారని మీ పాప పుష్ప గారు ఇక్కడికి మంచ దగ్గరకు వచ్చారు. మీరు ఎక్కడున్నా కూడా ఈ అనౌన్స్మెంట్ మంచ దగ్గరికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. భక్త మహాశయులకు విజ్ఞప్తి, భక్తులు తమ యొక్క మొక్కుబళ్ళు సమర్పించుకొని అమ్మవార్లను దర్శనం చేసుకుంటూ ముందుకు జరగాలండి. ఎక్కడ వాళ్ళు అక్కడ నిలబడిపోతున్నారు. దర్శనం చేసుకొని మీరు ముందుకు జరిగినట్టయితే వెనక భక్తులకి అవకాశం వస్తుంది.
Hello hello Ranjith bro, ఇది ఓకేనా? 2 ఇది టాక్ బెల్ట్ ఇచ్చానా? టాక్ బెల్ట్ 4లో ఇచ్చానా? హలో,
ఒక భక్తుడిది పర్సు పోయింది, ఎవరికైనా దొరికితే మైక్ పాయింట్ దగ్గర ఇవ్వాలి.
టాక్ బెల్ట్ 4లో ఇచ్చానా?
అందులో విలువైన వస్తువులు ఉన్నాయి.
కిలోకి చెప్పు, మళ్ళీ చెప్పు.
భక్తులకు గమనిక, ఆలయ ప్రాంగణంలో దొంగలున్నారు. మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. మీ యొక్క మొబైల్స్, మనీ పాకెట్స్, బంగారు ఆభరణాలు అన్నీ కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలమ్మా. మీ యొక్క వస్తువుల మీద
క్యామ్ వన్గా అదే 4 దగ్గరికి వెళ్తున్నాను. హలో, 1 దగ్గర నుంచి 4లో దగ్గరికి తీసుకెళ్తున్నాను అంటున్నా హెడ్సెట్. హలో, వినిపిస్తుందా?
బీమర్ కార్ దాము చిన్న ఎక్కడున్నా కూడా మైక్ పాయింట్ దగ్గరికి రావాలి. మీ బంధువులు ఇక్కడే ఉన్నారు, మీరు తప్పిపోయారట.
సరే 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 సరే.
పల్లె బుచ్చమ్మ, మీరు ఎక్కడున్నా కూడా మైక్ పాయింట్ దగ్గరికి రావాలమ్మా. మీ యొక్క చెల్లెగారు మైక్ పాయింట్ దగ్గర ఉన్నారు. అమ్మవార్లను దర్శనం చేసుకున్న భక్తులందరూ కూడా చిన్నగా ముందుకు వెళ్ళండి. మీ యొక్క కానుకలు మొక్కుబళ్ళు ఉంటే హుండీలో వేసుకోగలరు.
ఒక భక్తుడిది మొబైల్ ఫోన్ పోయింది. అక్కడ ఉన్న వాలంటీర్స్కి ఏమన్నా దొరికితే కొంచెం మైక్ పాయింట్ దగ్గరికి తెచ్చేయగలరు.
భక్తులకు విజ్ఞప్తి, మొబైల్ పోయింది అని చెప్పేసి చాలామంది భక్తులు వస్తున్నారు.
సమ్మక్క గద్దె దగ్గర ఉన్న వాలంటీర్స్ భక్తులకు ప్రసాదం ఇచ్చి పంపించండి. అక్కడే ఆగిపోయారు భక్తులు.
కానీ దొరకదు, కష్టం. కంప్లైంట్ రాసి ఇక్కడ చెప్పండి, చెప్పిరా.
చెప్పండి సార్. పోషాల చిరంజీవి గారు ఎక్కడున్నా కూడా ఫైర్ పాయింట్ కాడికి వెళ్ళండి, మీకోసం మీ సిబ్బంది వెయిట్ చేస్తున్నారు.
ఓకే.
రావన్నపేట బుచ్చమ్మ గారు ఎక్కడున్నా కూడా మైక్ పాయింట్ దగ్గరికి రావాలి. మీ బంధువులు ఇక్కడే ఉన్నారు, మీకోసం మీరు తప్పిపోయారట.
అమ్మవారిని దర్శనం చేసుకున్న భక్తులు అమ్మవారికి సమర్పించే కానుకలు, మొక్కుబడులు హుండీలో వేసి ఆలయ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా తెలియజేస్తున్నాం. అలాగే దర్శనం చేసుకున్న భక్తులు త్వరగా ముందుకు వెళ్తే మీ తర్వాత వచ్చే భక్తులకు దర్శనం కలుగుతుంది. భక్తులు గమనించి దర్శనం పూర్తయిన భక్తులు త్వరగా బయటికి వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం. శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతరకు విచ్చేస్తున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. భక్తుల సౌకర్యార్థం telngana రాష్ట్ర ప్రభుత్వం, ములుగు జిల్లా యంత్రాంగం భక్తులకి అవసరమైన సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి మీకు అవసరమైన సౌకర్యాలను సద్వినియోగం చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఆర్టీసీ బస్టాండ్ నుండి క్యూలైన్ మార్గం ద్వారా అమ్మవారిని దర్శనం చేసుకునే సౌకర్యం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా క్యూలైన్ మార్గంలో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి. అలాగే అమ్మవారికి సమర్పించుకునే కానుకలు, మొక్కుబడులు హుండీలో వేసి ఆలయ అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా తెలియజేస్తున్నాం. భక్తుల సౌకర్యార్థం దేవాలయం ముందు భాగంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేశారు. అవసరమైన భక్తులు సద్వినియోగం చేసుకోండి. అలాగే వృద్ధులు, చిన్నపిల్లలు ఎవరైనా తప్పిపోతే వారిని సంరక్షణ కొరకు 8 పాయింట్లు ఏర్పాటు చేశారు. అందుబాటులో సారలమ్మ ఎగ్జిట్ గేట్ పక్కనే ఒక కేంద్రం ఉంది. ఎవరైనా తప్పిపోయిన భక్తులు, బంధువులు ఉంటే అక్కడికి వచ్చి వారిని తీసుకెళ్ళొచ్చు.